అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక డిబేట్ పైన విపరీతంగా చర్చ జరుగుతూ ఉంది. అమరావతి మహిళల్ని కించపరుస్తూ ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ చేసినటువంటి కామెంట్స్ని ఖండించకుండా ఆ డిబేట్ని నిర్వహించినటువంటి మరొక జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరొక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఎవరైతే ఆ నీచపు కామెంట్లు చేశారో అతను పరారీలో ఉన్నాడు ప్రస్తుతానికి. అయితే దీనిపైన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తా ఉన్నారు. ఆ పార్టీ ముఖ్య నేత అయినటువంటి సజ్జల చేసినటువంటి కామెంట్ చూస్తే ఎవరైతే ఆ కొమ్మినేని శ్రీనివాసరావు కావచ్చు, లేదంటే కృష్ణరాజు ఫోటోలను చెప్పులతో కొట్టారో ఆ మహిళలను పట్టుకొని సంకర జాతికి చెందినవారు అంటూ ఆయన పలకడం అనేది అత్యంత దురదృష్టకరం. సజ్జలతో పాటు ఇంకా వైసీపీ నేతలు దీన్ని కొమ్మినేని అరెస్ట్ని ఖండిస్తా ఉన్నారు. అదేవిధంగా దీనిపైన షర్మిల కూడా ట్వీట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వైఎస్ భారతిరెడ్డి కానీ దీనిపైన ఇంతవరకు స్పందించలేదు. వారు దీనికి క్షమాపణ చెప్పటం కనీసమైన బాధ్యత, సాక్షికి చైర్మన్గా వైఎస్ భారతి యొక్క కనీస బాధ్యత దీనికి సారీ చెప్పటం. ఏదైతే అమరావతి మహిళలపైన అసభ్యకర కామెంట్స్ చేశారో అది కూడా వాళ్ళ ఛానల్ వేదికగా జరిగిందో దీనిపైన స్పందించి దానికి క్షమాపణ చెప్పటం భారతిరెడ్డి గారి కనీస స్పందన అంటూ షర్మిల కూడా అడగడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్షమాపణ చెప్పొచ్చు దీనికి, ఆయన చెప్తే నేను సంతోషిస్తానంటూ షర్మిల స్పందించడం జరిగింది. ఇక ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి దీనిపైన ఒక పెద్ద ట్వీటే చేయడం జరిగింది. ఇదే మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి సంబంధించి అదేవిధంగా ఆ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ను ఖండిస్తూ ఆయన ఒక పెద్ద ట్వీట్ చేయడం జరిగింది. దాన్ని ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయం ఖూని అయిపోతున్నాయి. ప్రజలు ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని భయకంపితుల్ని చేసేస్తున్నారు. ఏడాది కాలంగా మన సిబిఎన్ గారు చేస్తున్నటువంటి అరాచకపు అన్యాయ పాలనపై ప్రజల తరపున వీరెవరూ గొంతెత్తకుండా ఏడాది తన దుర్మార్గపు పాలన, తన మోసాలు, తన అవినీతి, తన వైఫల్యాలపై స్వరం వినిపించకుండా చంద్రబాబు గారు తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అణిచివేయటానికి ప్రయత్నిస్తున్నారు. తాను చేయని వ్యాఖ్యలకు 70 ఏళ్ల వృద్ధుడైనటువంటి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టు చేసి కక్ష సాధింపుల విషయ సంస్కృతిని పతాక స్థాయికి తీసుకెళ్లారు.
సహజంగా ఒక డిబేట్ జరిగేటప్పుడంట వక్తలు మాట్లాడే మాటలకు యాంకర్కు ఏం సంబంధం అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. సహజంగానే ఓ డిబేట్లో వక్తలు కొందరు అనుకూలంగా మాట్లాడతారు, కొందరు వ్యతిరేకంగానూ మాట్లాడుతూ ఉంటారు. కొన్ని టీవీ ఛానళ్ళు అయితే వ్యక్తిత్వాలను హననం చేస్తూ చాలామంది గెస్ట్లు మాట్లాడిన సందర్భాలు గతంలో బోలెడున్నాయి, మనం చూడలేదా, ఇప్పటికీ కొనసాగట్లేదా అని మాజీ ముఖ్యమంత్రి ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజల తరపున మీడియా నిలవకూడదని, చంద్రబాబు గారు చేసినటువంటి తప్పులను ప్రశ్నించకూడదని ఒక పథకం ప్రకారం లేని వాటిని ఆపాదిస్తూ టాపిక్లను డైవర్ట్ చేస్తూ వక్రీకరిస్తూ సాక్షి మీడియా పైన దాడులు చేయిస్తున్నారు. కొమ్మినేని గారిపై చంద్రబాబు కక్ష కట్టడం ఇప్పుడేం తొలిసారి కాదంట. గతంలో ఆయన ఉద్యోగాన్ని ఓడగొట్టారంట చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిష్పక్షపాతంగా డిబేట్ చేయడం తట్టుకోలేక 2014 2019 మధ్య ఏదైతే కొమ్మినేని గారు బిఫోర్ సాక్షి కంటే ముందు ఏ ఛానల్ అయితే పనిచేశారో ఆ ఛానల్లోంచి ఆయన ఉద్యోగాన్ని ఓడబీకించేశారంట మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఆంక్షలు కూడా విధించారంట ఆ ఛానల్ పైన. ఇప్పుడు కూడా తనకు మద్దతుగా లేవన్న కారణంతో ఆయన ఆ ఛానళ్లపై నియంత్రిస్తూ కక్ష సాధిస్తూనే వస్తున్నారు. కొమ్మినేని గారి అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తున్న ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇక చంద్రబాబు గారికి మరొక ఇక్కడ ఒక విన్నపం, ఒక గమనిక. చంద్రబాబు గారు, ప్రజలు మీకు ఇచ్చిన అధికారం 5 ఏళ్లే, అందులో ఏడాది గడిచిపోయింది. ఇందాక మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, మరొక మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మా పాలన వస్తుందని చెప్తూ ఉంటారు కదా, అలాంటిది ఇది కూడా. 4 ఏళ్ల తర్వాత మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అధికార దుర్వినియోగానికి ప్రజలకు తప్పకుండా సమాధానం చెప్పాల్సి ఉంటుందని, చేసిన తప్పులకు బాధ్యత వహించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. చెడు సాంప్రదాయాలకు నాంది పలుకుతూ ఇవాళ ఏది విత్తుతారో రేపు అదే పండుతుంది, అది రెండింతలవుతుందని మర్చిపోకండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అమరావతి మహిళలపైన నీచపు కామెంట్లు చేసినటువంటి ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్తో పాటు దాన్ని ఖండించకుండా అదే డిబేట్లో దానిపై ఆనందం వ్యక్తం చేస్తూ ఆ డిబేట్ని కొనసాగించినటువంటి మరొక జర్నలిస్ట్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న సందర్భంలో దాన్ని ఖండిస్తూ చేసినటువంటి ఒక ట్వీట్. దీనిపైన విశ్లేషిద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఎస్ అన్న, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద కథనాన్ని ఒక ఎస్ఐ రూపంలో ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు విన్నారు. సో ఆయన స్పందనను ఎలా చూస్తున్నారు?
నీకు రామాయణం ఐడియా ఉంది కదా?
ఎస్.
రావణ యుద్ధం జరిగింది. రాముడు ధర్మం వైపు, రావణుడు అధర్మం వైపు.
ఓకే.
సరే, ఆ రోజుల్లో యుద్ధానికి కొన్ని పద్ధతులు ఉండే, ధర్మ పద్ధతులు ఉండే. అంటే గంట మోగినప్పుడు స్టార్ట్ చేయాలి, మళ్ళీ గంట మోగినప్పుడు అంటే సూర్యాస్తమయప్పుడు మళ్ళీ ఒకసారి గంట కొడతారు, యుద్ధం క్లోజ్ చేయాలి.
అవును అవును.
యుద్ధం క్లోజ్ చేసిన తర్వాత సహజంగానే అటువైపు వాళ్ళు అటువైపు, ఇటువైపు వాళ్ళు ఇటువైపు సమావేశం పెట్టుకొని ఇవాళ ఎలా యుద్ధం జరిగింది, మన స్ట్రాటజీలు ఇవాళ ఎలా ఉన్నాయి, రేపు ఎలా ఉండాలి, శత్రువుల పరిస్థితి ఎలా ఉంది అంచనా వేసుకొని రివ్యూ చేసుకునేవాళ్ళు.
విశ్రాంతి తీసుకుంటారు. అవును.
రాముడు ఒకసారి తన సేనాధిపతులతో మీటింగ్ పెట్టాడు.
ఓకే.
మనం ఏం చేయాలి ఇక నెక్స్ట్ ఏంటి అంటే సేనాధిపతులు చెప్పారంటే, మన పక్కన వనరులు ఉన్నారు, వాళ్ళ పక్కన రాక్షసులు ఉన్నారు, రాక్షసులు చాలా బలంగా కనపడుతున్నారు. రావణుడికి 11 తలకాయలు కూడా ఉన్నాయి, ఒక తలకాయ చేసినా ఇంకొక 10 తలకాయలు అతని చేత ఉన్నాయి అని ఇలా రకరకాలుగా చెప్తూ ఎలా ముందుకెళ్ళాలనేది ఆలోచిస్తూ ఉంటే రాముడు వాళ్ళ ధైర్యం చెప్తూ, ఏం పర్లేదు, నేను ఒక్క రామబాణం వదిలానంటే మొత్తం మటాస్ అయిపోతారు. రావణుడు, రావణుడి తలకాయలు, ఆయన పక్కన ఉన్నటువంటి రాక్షసులు మొత్తం ఖతమైపోతారు. కాకపోతే అది తీయటం సృష్టి విరుద్ధం, ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారిగా రాక్షసులు అందరినీ ఖతం చేయొద్దు కదా, అందుకే తీయట్లేదు అంటారట.
ఓకే.
కాదు తప్పదు, మీరు ధర్మం గెలవాలంటే మీరు ఇప్పుడు తీయాలి అని చెప్పేసి సేనాధిపతులంతా రాముడిని అడుగుతారంట. తర్వాత రోజు సేనాధిపతుల కోరిక మేరకు రాముడు రామబాణాన్ని వదులుతాడు. వదిలేసరికి రావణుడు అయితేంది, రాక్షసుడు అయితేంది, మొత్తం ఖతమైపోతారు.
ఓకే.
అయితే కొంతమంది రాక్షసులు రాముడి దగ్గరకు వచ్చి పంచాయతీ పెడతారు. ఏమయ్యా రామయ్య, నువ్వు దేవుడివి, నీవు రామబాణం వదలటం వల్ల మేమంతా ఆ సగం జన్మలోనే, అంటే ఇంకా మాకు ఆయుష్ ఉంది, ఆయుష్ ఉన్నప్పటికీ కూడా మధ్యలోనే మేము మా కథమైపోయాం, మేము ఆయుష్ను కోల్పోయాం, మేము మా తిరిగి ఆయుష్ కావాలి, మీరే ఏదో ఒకటి చేయాలని చెప్పేసి రాముడిని వచ్చి అడుగుతారు.
హఠాన్ మరణం పొందినాం. ఓకే.
రాముడికి దయాగుణం ఎక్కువ.
ఓకే.
సో దయాగుణం ఎక్కువ కాబట్టి రాక్షసుడు అయినప్పటికీ కూడా ఏం పర్లేదు, మీరు కలియుగంలో ఊరుకో నలుగురు చెప్పును పుట్టేసి మనుషులను బేక్క తినండి అని వరం ఇస్తాడంట.
ఓకే. <laughs>
ఇప్పుడు కలియుగంలో పుట్టిన రాక్షసుల గురించి మనం చర్చించుకుంటా ఉన్నాం.
<laughs> ఓకే.
కలియుగంలో పుట్టిన రాక్షసుల గురించి అంటే రాక్షసులు అనేటువంటి పెద్ద పదాన్ని ఎందుకు వాడుతున్నానంటే అమరావతి మీద కుట్ర అనేటువంటిది ఇలా కొత్త కాదు. కూటమి ప్రభుత్వం 2024 జూన్ 12 తారీఖు బాధ్యతలు తీసుకుంది. బాధ్యతలు తీసుకున్న తర్వాత విజయవాడలో వరదలు వచ్చిన విషయం నీకు గుర్తుందా?
అవును. అవును.
ఆ వరదలు వచ్చినప్పుడు అమరావతి మునిగిపోయింది అని వార్తా కథనాలు ప్లే చేశారు. అమరావతి మునిగిందా?
లేదు.
మునగలేదు. కానీ మునిగింది అని వార్తా కథనాలు ప్లే చేశారు. సరే పోనీ ఆ కుట్రను కూటమి తట్టుకుంది. సరే అది ఫస్ట్. రెండోసారి ఏం చేశారు, ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు అడుగుతూ ఉంటే, ప్రపంచ బ్యాంకు నిధులు విడుదల చేయడానికి సిద్ధమవుతూ ఉంటే, ఈ అమరావతికి నిధులు ఇవ్వద్దు, ఈ అమరావతి మంచి ప్రాజెక్ట్ కాదు, మీరిచ్చిన నిధులు అమరావతి కోసం ఖర్చు పెట్టరు, తినేస్తారు, అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతున్నాయి, రకరకాలుగా మెయిల్స్ పెట్టారు. సరే ప్రపంచ బ్యాంక్ వచ్చింది, ఏం జరుగుతుందో రివ్యూ చేసుకుంది, ఈ మెయిల్స్ అన్ని ఫేక్ మెయిల్స్ అని అర్థం చేసుకుంది, నిధులు విడుదల చేసింది. ఇది రెండో కుట్ర. మూడో కుట్ర ఏం జరిగింది, మొన్న అమరావతి పునర్నిర్మాణ పనులకు మోడీ గారు శంకుస్థాపన చేయడానికి వచ్చారు. దేశ ప్రధాని హోదాలో శంకుస్థాపన చేయడానికి వచ్చినప్పుడు మోడీ గారు వచ్చిన రోజే 2 అగ్ని ప్రమాదాలు జరిగాయి.
ఓకే. అవును.
అగ్ని ప్రమాదాలు ఈవినింగ్ జరిగినాయి కాబట్టి సరిపోయింది. అదే పొద్దునే జరుగుంటుంటే మోడీ గారి హెలిప్యాడ్కి కూతవేటు దూరంలో జరిగినాయి.
పర్యటన రద్దయ్యే అవకాశం.
సెక్యూరిటీ రీజన్ దిశ ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారికి రావాలనున్న ప్రోటోకాల్ ఇచ్చే సెక్యూరిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు.
అవును. అవును.
ఎందుకంటే దేశ ప్రధాని సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా క్యాన్సిల్ చేసేవాళ్ళు.
అవును.
నిజంగా ఆ పర్యటన క్యాన్సిల్ అయ్యి ఉంటే, ఆ రోజు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయ్యి ఉంటే అమరావతి పరువు దేశం మొత్తం మీద పోయి ఉండేది.
ఓకే.
అక్కడ కనీసం సెక్యూరిటీ లేదు అనేది పడి ఉండేది. కానీ అదృష్టం కొద్దీ ఉదయం పూట అగ్ని ప్రమాదం జరగదు, ఈవినింగ్ పూట మాత్రమే జరిగే దాన్ని అధికారులు చాకచక్యంగా తిప్పికొట్టేసి ఆ ప్రమాదాన్ని నివారించారు, ఏం ప్రమాదం పెద్దగా జరగకుండా. సో అది ఆ రోజు జరిగినటువంటి విషయం. అది మూడో ఇష్యూ. తర్వాత నాలుగో ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య వేరే విషయంలో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టింది అమరావతి ఇష్యూ మీద కాదు, వేరే ఇష్యూ మీద పెట్టారు.
ఓకే.
కానీ అమరావతి గురించి మాట్లాడారు. అమరావతికి 500-600 ఎకరాలు సరిపోతాయి కదా, 5-6 బిల్డింగ్లు కడితే అమరావతి రాజధాని తయారైపోయింది కదా అని మాట్లాడారు. 500-600 ఎకరాల్లో 5-6 బిల్డింగ్లు కడితే రాజధాని తయారయ్యే కాడికి ఆయనే కట్టొచ్చు అధికారం ఉన్నప్పుడు.
అవును.
కానీ అసాధ్యమైన పని కాదు. అంటే అమరావతి మీద తనకున్న అక్కసిని వెళ్ళగక్కే ప్రయత్నం చేశారు.
అవునవును.
దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి పెట్టినటువంటి వైఎస్ భారతి గారు ఎండీ కమ్ చైర్మన్గా ఉన్నటువంటి సాక్షి మీడియాలో ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి అమరావతి వేశ్యల రాజధాని అంటాడు.
ఓకే.
అది అలా అనొద్దని మిమ్మల్ని ట్రోల్ చేస్తారు అని ఈ సీనియర్ జర్నలిస్ట్గా చెప్తున్నాను కొమ్మినేని గారు అంటారు. మీరు ట్రోల్ చేసిన వాస్తవం వాస్తవమే కదండి, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది కదా అంటే, అవునండి నేను కూడా చదివాను టైమ్స్ ఆఫ్ ఇండియాలో అని కొమ్మినేని గారు అంటారు. ఇంతకీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏమొచ్చింది? టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏమొచ్చిందంటే ఒక వార్త వచ్చింది. ఆ వార్త టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త కూడా కాదు, ఒక హెల్త్ జర్నల్, అంటే పబ్లిక్ ల్యాబ్ ఆఫ్ సైన్స్ వాళ్ళు రాసిన ఒక హెల్త్ జర్నల్. ఏంటి ఆ హెల్త్ జర్నల్లో ఏముంది? కేంద్ర గణాంకాల ప్రకారం ప్రపంచంలో సెక్స్ వర్కర్స్లో ఎయిడ్స్ వ్యాధులు భారతదేశం రెండో స్థానంలో ఉంది అని రాశారు. తర్వాత రాష్ట్రాల వారీగా చూసినప్పుడు కర్ణాటక మొదటి స్థానంలో ఉంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర రెండో స్థానంలో ఉన్నాయి అన్నారు. ఇక్కడ అమరావతి పేరు లేదు, రాష్ట్రాల పేర్లు ఉన్నాయి.
ఓకే.
కర్ణాటక మొదటి స్థానంలో ఉంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర రెండో స్థానంలో ఉంది అని.
అవునవును.
ఇప్పుడు దేశంలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది కాబట్టి భారతదేశ రాజధాని న్యూఢిల్లీ అనేటువంటిది వేశ్యల రాజధాని అంటే భారతీయులు ఒప్పుకుంటారా? దేశం ఒప్పుకుంటుందా?
లేదు.
చెప్పించుకొని కొట్టింది.
అవును.
ఇప్పుడు కర్ణాటక మొదటి ప్లేస్లో ఉంది కదా, కర్ణాటక రాజధాని బెంగళూరు వేశ్యల రాజధాని అంటే కర్ణాటక బోనిస్తారా వీళ్ళని? చెప్పించుకొని కొడతారు కన్నడిగులు.
అవును.
ఇప్పుడు మొన్న నీ కమల్ హాసన్ ఒక మాట అన్నాడు కన్నడ భాష గురించి.
అవును. అవును. అవును.
కమల్ హాసన్ సినిమాని కన్నడలో రిలీజ్ కానివ్వట్లే, ఒక మాట అన్నందుకు.
అవును. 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 అవును.
కన్నడిగులకి అంత ఫోర్స్ ఉంటుంది వాళ్ళ భాష పట్ల, వాళ్ళ ప్రాంతం పట్ల. ఆ మాట అనగారు అసలు. తర్వాత సెకండ్ ప్లేస్లో ఒక ఆంధ్రప్రదేశ్ లేదు, మహారాష్ట్ర కూడా ఉంది. మహారాష్ట్ర రాజధాని ముంబై వేశ్యల రాజధాని అన్నారనుకో, మరాఠీలు ఏం చేస్తారు?
ఓకే. <chuckles>
మరాఠీలు మామూలుగా ఉండదు ఎవరు. ఆ మాటని మహారాష్ట్ర పోగలరా? ఆ బోర్డర్ తాగలరా అసలు? అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు మంచి వాళ్ళు, అతి మంచి వాళ్ళు, తర్వాత ఎమోషన్స్ క్యారీ చేసే వాళ్ళు, లేదా అందరినీ రిసీవ్ చేసుకునే వాళ్ళు ఏమో తెలియదు. కానీ ఇంకా ఈ మాట అన్న తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో తిరగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. మన దురదృష్టం అది, మన దురదృష్టం అది. అంటే ఇక్కడ నీకు క్లియర్గా కుట్ర అర్థమైంది కదా. తర్వాత ఈ టైమ్స్ ఆఫ్ ఇండియాలో చెప్పింది ఇదైతే అమరావతికి పేరు పెట్టి అమరావతి వేసిన రాజధాని అన్నారు.
అంటే సరే నిజమే అన్నారు, అనుకోకుండా దొర్లింది. అనుకోకుండా దొర్లిన తర్వాత నిజానికి దానికి చైర్మన్ ఎవరున్నారు? వైఎస్ భారతీరెడ్డి గారు ఉన్నారు.
అవును.
మేనేజ్మెంట్ ఆమె కదా. ఏం చేయాలి? ఆ మాట మాట్లాడిన వ్యక్తి మీద ఇమీడియట్ కేసు పెట్టాలి. అసలు యాక్చువల్లీ కొమ్మినేని గారు అనాలి, గెట్ అవుట్ my show అనాలి, అనలేదు. అతన్ని కంటిన్యూ చేశాడు. తర్వాత అతన్ని కంటిన్యూ చేసినందుకు కొమ్మినేని గారిని ఉద్యోగం నుంచి రిజైన్ చేయమని చెప్పాలి, ఆ డిబేట్ ఆపాలి. తర్వాత నేరం జరిగిన చోటే కేసు పెట్టాలి కాబట్టి ఆ నేరం మా స్టూడియో సాక్షిగా జరిగింది, మా స్టూడియో గెస్ట్గా వచ్చిన వ్యక్తి అనుకోకుండా మహిళల మీద ఇలాంటి కామెంట్ చేశాడు, ఇది మేము కూడా ఖండిస్తున్నాం, ఇతని మీద చర్యలు తీసుకోండి అని కేసు పెట్టాలి. మరి భారతీ రెడ్డి గారు కేసు పెట్టారా?
లేదు.
కొమ్మినేని గారిని జాబ్ నుంచి తప్పించారా?
లేదు.
డిబేట్ ఆపారా? ఏం ఆపలేదు. పైగా కనీసం భారతీరెడ్డి గారు స్పందించలేదు. సాక్షి ఛానల్లో ఏదో ఖండనిస్తున్నారు తప్ప భారతీరెడ్డి గారు మేనేజ్మెంట్గా ఉన్న వ్యక్తి స్పందించలేదు. అంటే ఇందాక నేను చెప్పిన కంటిన్యూస్ ప్రాసెస్ ఉంది కదా, ఏది? అమరావతి మునిగిపోతుందని, అమరావతిలో అగ్ని ప్రమాదాలు, 500-600 ఎకరాలు అమరావతి సరిపోతుందని, ఇవన్నిటికీ డాట్ డాట్స్ కనెక్ట్ చేసుకుంటారా? ఇది ఒక ప్రీ ప్లాన్డ్ స్క్రిప్ట్ అనేది ఒకటి అర్థమవుతుంది.
అవును.
అంటే ఈ కామెంట్ చేయటం సాక్షి చెప్పించుంటుంది, ఈ వ్యాఖ్యలని జనంలో పంపించటం వాళ్ళే చేసి ఉంటారు, ఈ వ్యాఖ్యల వెనకాల ఉన్నది కూడా వాళ్ళే ఉండుంటారు, అందుకనే సమర్థించే ప్రయత్నం చేస్తున్నారా అని ఒక అనుమానం కలుగుతూ ఉంది.
ఓకే.
ఎందుకు ఇంకోటి కూడా ఈ అనుమానం నాకు మాత్రమే కలిగితే సరే కార్తిక్కి ఏదో కలుగుతుందిలే అనుకోవచ్చు. ఏకంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిగింది. ఇది వ్యవస్థీకృత నేరంలా కనపడుతుంది, వ్యవస్థీకృత కుట్రలా కనపడుతుంది అని.
ఓకే.
అంటే ఎక్కడైనా విషయం అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అనుకోకుండా తప్పు జరిగినప్పుడు దాన్ని ఖండించాల్సిన తీరు వేరే ఉంటుంది.
అవును. అవును.
నిజానికి నిన్న కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి ఛానల్లో అనుకోకుండా డొల్లింది. అయితే ఇది కనుక అమరావతి ప్రజలను హట్ చేసి ఉంటే నేను క్షమాపణ చెప్పడానికి రెడీ అంటాడు. అది ఆప్షన్ ఉంది అక్కడ, ఏమన్నా ఆప్షన్ ఉంది? ఖచ్చితంగా చెప్పాలి, చెప్పడానికి రెడీ ఏంటి అసలు? చెప్పాలి క్షమాపణ. తర్వాత ఏమంటాడు, వైఎస్ జగన్ గారికి భారతి గారికి క్షమాపణ చెప్తానంటాడు. ఎందుకు వాళ్ళకి ఎందుకు చెప్పాలి? చెప్పాల్సింది ఎవరికి, చెప్పేది ఎవరికి? వాళ్ళకి ఏం చెప్పాలి? నా వల్ల వాళ్ళకి చెడ్డ పేరు వచ్చింది గారు చెప్తానంటాడు. సరే వాళ్ళు నీకు ఉద్యోగం ఇచ్చారు కాబట్టి, జీతం ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పుకోకపో, కానీ అన్నదైతే అమరావతి ప్రజలు కదా, అమరావతి ప్రజలకు కదా క్షమాపణ చెప్పాల్సింది.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ట్వీట్లో జత చేసింది ఒకసారి మీకు వినిపిస్తాం మరొకసారి. సహజంగా ఒక డిబేట్ జరిగేటప్పుడు అంట వక్తలు మాట్లాడే మాటలకు యాంకర్కు ఏం సంబంధం అని అడుగుతున్నారు ఆయన.
ఇప్పుడు నువ్వు యాంకర్గా ఉన్నావు, ఈయన చాలా కాలం నుంచి జర్నలిస్ట్గా ఉన్నావు, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, ఎలా చేస్తావా?
<laughs> ఖచ్చితంగా ఖండిస్తా,
ఖండించడం అవసరం ఆపుతావు,
ఆపుతాం, మీకు టైం ఇవ్వను, ఇంకా మేము డిబేట్ నుంచి మిమ్మల్ని ఎగ్జిట్ చేసే ప్రయత్నం చేస్తాం మేము కరెక్ట్గా.
చేస్తావు కదా. ఒక చిన్న జర్నలిస్ట్వి నీకు అనిపించినప్పుడు, చిన్న జర్నలిస్ట్ అంటున్నాను ఏమనుకోకు, కొమ్మినేని గారితో
పర్లేదు పర్లేదు, ఖచ్చితంగా ఆయనతో పోల్చుకుంటే నేను
చాలా చిన్న జర్నలిస్ట్వి, చిన్న జర్నలిస్టు నీకే ఇంత మెచ్యూరిటీ ఉన్నప్పుడు ఒక పెద్ద జర్నలిస్టు ఇన్ని దశాబ్దాల అనుభవం ఉంది నాకు అనుకున్నటువంటి వ్యక్తికి ఎంత మెచ్యూరిటీ ఉండాలి?
చాలా చిన్న జర్నలిస్ట్ని.
ఎంత మెచ్యూరిటీ ఉండాలి.
అవును.
కానీ అది లేదు. వ్యక్తిగతంగా కొమ్మినేని గారు నాకు తెలుసు, వ్యక్తిగతంగా కృష్ణరాజు గారు కూడా నాకు తెలుసు.
ఓకే.
వ్యక్తిగతంగా తెలవటం వేరు, అలాంటి వాటిని సమర్థించడం వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించకుండా ఇలాంటి మాట్లాడి నేను ఖండిస్తున్నాను, నా ఛానల్లో ఇలాంటి ఖండించడం, ఇలాంటి వ్యాఖ్యలు రావటం బాధాకరం, తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్తే చాలా బాగుండేది, గౌరవంగా ఉండేది.
ఎగ్జాక్ట్లీ. Right. Right.
ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన స్థాయి దగ్గర స్పందించారు అనిపించుకునేవారు. ఇంకా సమర్థించే పని చేస్తున్నారు చూసావా, ఇది ఎటకారం.
Yes. Yes. Right.
పైగా ఈతనేమో సమర్థించే పని చేశాడు. మళ్ళీ ఇంకొక జర్నలిస్టు, అతను సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కూడా నిజానికి జర్నలిస్టే, అతని బ్యాక్గ్రౌండ్ మళ్ళీ కమ్యూనిస్టు, అతను జర్నలిస్టు, వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్టు.
Okay.
ఎంత పద్ధతిగా ఉండాలి. సహజంగా కమ్యూనిస్టుని జర్నలిస్టుని ఎంత రెస్పెక్ట్ చేస్తాం మనం. అలాంటి వ్యక్తి వచ్చేసి సంకర జాతి అంటాడు. What is this nonsense? అంటే ఇప్పటికీ అదే వైఖరిలో ఉన్నారు వాళ్ళు. అంటే ఇది ఇక్కడే అనిపిస్తుంది, ఇది ప్లాన్డ్ యాక్టివిటీ. అమరావతి మీద, అమరావతి ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్ర ప్రజల బాగుల మీద చేసేటువంటి ఒక కక్షపూరితమైన,
అంటే ఇందాక మీరు చెప్పారు కదా, అవతల కృష్ణరాజు గారు ఇలాంటి మీ మీద ట్రోల్స్ వస్తాయని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎలా చెప్పారో, ఒకవేళ దీన్ని మీరు ఖండించకుండా ఉంటే రేపు పొద్దున మీ మీద ఇలా వార్తలు వస్తాయి, మీరు దానికి ఏం భయపడకండి, మనం ఎలా రియాక్ట్ అవ్వాలి కూడా ముందే ప్రీ ప్లాన్డ్గా ఉన్నట్టు తెలుస్తుంది ఇదంతా చూస్తుంటే.
ఎస్, అంటే ఇది ప్లాన్డ్గా చేసిన యాక్టివిటీ అని అర్థమవుతుంది.
అదే మీరు అన్నారు కదా ఇందాక పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన డౌట్ ఇప్పుడు మనకి కూడా తెలుస్తా, రియలైజ్ అవుతున్నాం మనం కూడా, ఓ ఇదంతా వ్యవస్థీకృతంగా జరుగుతుంది.
ఎందుకు చేసి ఉంటారో అనేది కూడా ప్రజలకు ఒక మాట చెప్తాం.
ఎస్.
ఎందుకు చేసి ఉంటారు అనేది కూడా ఒక చిన్న మాట చెప్పేసి క్లోజ్ చేద్దాం. ఎందుకు చేసి ఉంటారు అంటే అమరావతికి పెట్టుబడులు వస్తాయి. ప్రపంచ బ్యాంక్ నిధులు రాకుండా అడ్డుకుందామంటే కాదా, వరదలతో మునిగిపోయేదంటే అది వర్కౌట్ కాలే, అగ్ని ప్రమాదాల ద్వారా ప్రోగ్రామ్ ఆపుదామంటే అది వర్కౌట్ కాలే, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అంటే రేపొద్దున అమరావతి అనేది తయారైపోతే చంద్రబాబు నాయుడుకి ఒక బ్రాండ్ మీద వస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు మొహం చూపించుకోవడం కష్టమైంది.
కాలే. ఓకే.
కాబట్టి దీన్ని ఆపాలి. ఏం చేయాలి? అక్కడ ఏదో రోగాలు ఉన్నాయి, అక్కడ సెక్స్ వర్కర్లు ఉన్నారు అనేటువంటి దాన్ని కనుక బాగా నమ్మించగలిగితే, అది అంతర్జాతీయ సమాజంలోకి, జాతీయ సమాజంలోకి పంపించగలిగితే కంపెనీలు పెట్టే వాళ్ళు కొంత భయపడతారుగా, అక్కడ రోగాలు ఉన్నాయట, పలానా రోగాలు ఉన్నాయంట అనేటువంటి భయపడతారుగా. ఇప్పుడు ఇప్పటికీ వాళ్ళు దేని మీద స్టాండ్ అయ్యి ఉన్నారంటే, ఈ కృష్ణంరాజు అనే వ్యక్తి జరిగిన సంఘటన మీద స్పందించారు, ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇప్పుడు పరారీలో ఉన్నాడు.
ఓకే.
కానీ ఏమంటాడు, ఒక 2-3 ప్రాపర్ క్లిప్స్, పలానా చోట ఇద్దరు వేశ్యలు పట్టివేత, ఇద్దరు వ్యక్తులు పట్టివేత. ఇది ఎక్కడ జరగదప్ప?
<laughs>
హైదరాబాద్లో వ్యభిచార ముఠాలు పట్టివేత అని గతంలో వార్తలు లేవా? ఇప్పుడు మన అంత మాత్రం హైదరాబాద్ మొత్తం వ్యభిచారం జరిగినట్ట, హైదరాబాద్లో వేశ్యలు ఉన్నట్ట?
అవును. అవును. అది.
అంటే ఇదంతా కూడా ఇంకా సమర్థించుకునే పని చేస్తున్నారు కదా. అంటే వీళ్ళ కుట్ర యొక్క అర్థాన్ని మనం గమనించాలి, ఈ కుట్ర కోణాలు గమనించాలి, దీన్ని ప్రజలకు పంపించాలి.
Yes. Right.
కాకపోతే రాముడు రాక్షసుడికి ఏ రకంగా బుద్ధి చెప్పారో అలా జనం బుద్ధి చెప్పడానికి సిద్ధం కావాల్సినటువంటి సమయం వచ్చింది అనేటువంటిది నా వాదన.
Yes. సో మొత్తానికి అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా అనేక విఫలయత్నాలు చేస్తూనే వస్తున్నారు. ఇది కూడా వ్యవస్థీకృతంగా జరిగినటువంటి ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్గా తెలుస్తా ఉంది. ఇప్పుడు వినటువంటి కార్తీక్ అన్న అనాలిసిస్ ప్రకారం చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. సో జనాలకు కూడా ఇది అర్థం అవ్వాలి కాబట్టి అర్థమయ్యే రీతిలో అనాలిసిస్ చేయడం జరిగింది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి స్పందన వెనుక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.